హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నామండి. ఇదిగోండి, నేను చికెన్ తెచ్చుకున్నాను. ఇదిగోండి, చికెన్ మనం బిర్యానీ పీస్ లాగా నరికించుకొచ్చుకున్నాము, ముక్కలు చేపించుకొచ్చుకున్నాము. ఒక కేజీ నా చికెన్ తీసుకున్నామండి మేము. కేజీ బియ్యానికి కేజీ నా చికెన్ వేస్తున్నాను నేను. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలా చాలా టేస్ట్ బాగుండిద్దండి ఇట్లా చేసుకుంటే. నేను ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, మనం చికెన్ బిర్యానీలోకి పచ్చిమిరపకాయలు అండి. ఒక నేను కేజీ బియ్యం వేసుకున్నాను కదా, ఒక ముప్పై పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇట్లా తీసేసుకొని ఒక గుప్పెడు పుదీనా అండి, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకుందాము, తర్వాత చికెన్ అంతా మ్యారినేట్ చేసుకుందాము. ఇది మిక్సీ పట్టుకొని వస్తాను నేను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, మన పుదీనా, కొత్తిమీర ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు పేస్ట్ చేసేసుకుందాం చికెన్లోకి. పేస్ట్ మొత్తం వేసేసుకుందాము. ఇదిగోండి పుదీనా పేస్ట్ అంతా వేసేసాను నేను. ఇప్పుడు కారం వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, ముప్పై పచ్చిమిరపకాయలు తగ్గేసి కదా. కారం మొత్తం ఒకటే ఒక స్పూన్ వేస్తున్నానండి. మనం స్పైసెస్ కూడా వేసుకుంటాం కాబట్టి. ఇదిగోండి పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ అయితే బాగుంటుందండి. నేను ఫ్రెష్గా దంచుకున్నాను అల్లం పేస్ట్. ఇది నేను రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను అల్లం పేస్ట్. తర్వాత గరం మసాలా ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూన్ వేసాను. బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇదిగోండి పుదీనా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పేస్ట్, గరం మసాలా, అల్లం పేస్ట్, బిర్యానీ మసాలా, పసుపు, కారం, ఉప్పు, పెరుగు వేసాను. ఇప్పుడు పెరుగు వేసుకుందాం ఒక కప్పు. ఇదిగోండి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు మొత్తం వేసుకున్నాను పెరుగు నేను. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. మనం స్పూన్తో కలుపుకుంటే సరిగా ముక్కలు కంటది కాబట్టి చేయి శుభ్రంగానే ఉందండి. నేను శుభ్రంగా చేతితో శుభ్రంగా చేయగలిగేసుకొని కలుపుకుంటున్నాను, కలిపేస్తున్నాను. నీట్గా ఉన్న చేతిని కలిపేస్తున్నాను. ఇట్లా చే ఇట్లా ముక్కలు ఇట్లా పట్టుకొని కలుపుకుంటే బాగా మసాలా అంతా పట్టిద్ది. పీసులకు మొత్తం బాగా ఇట్లా నలిపినట్టు వేసుకొని కలుపుకోండి. ఇదిగోండి నేను శుభ్రంగా ఇట్లా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇది ఒక పది నిమిషాలు ఒక అరగంట నానబెట్టేసుకుందాం పక్కన. టైం ఉంటే మనం రెండు గంటలు కూడా నానబెట్టుకోవచ్చు అండి. నాకు ఎక్కువ టైం లేదు కానీ ఒక అరగంట నానబెట్టేస్తున్నాను. ఇదిగోండి నేను బాస్మతి రైస్ ఒక కేజీ బియ్యం తీసుకున్నాను. నేను ఏ గిన్నెలో అయితే వండుతానో అదే గిన్నెలో బియ్యం పోసుకున్నానండి. ఈ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకున్నాము. ఇదిగోండి నేను బియ్యం మొత్తం కడిగేసుకున్నాను నీట్గా. మనము ఒక గిన్నె బియ్యం తీసుకున్నామంటే మూడు గిన్నె నీళ్ళ వరకు పోసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనము బిర్యానీలు వేసుకున్న మసాలాలు మొత్తం అండి. బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, మిరియాలు, మన బిర్యానీలు వేసుకున్న ప్రతి ఒక్క వస్తువు అండి. ఇవి మొత్తం వేసేస్తున్నాను. స్పైసెస్ మొత్తం వేసేసుకోవాలి నీళ్ళల్లోనే. పచ్చిమిరపకాయలు ఇవి ఇష్టం అండి, వేసుకుంటే వేసుకుంటే లేకపోతే లేదు, బాగుంటే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి వేసేసి, సాల్ట్ సాల్ట్ కూడా ఒక రెండు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. అల్లం పేస్ట్, పచ్చి మసాలాలు ఇవన్నీ కలిపి ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత ఇవి నానబెట్టేసుకుందాం ఒక అరగంట. ఇట్లా ముందుగా నానబెట్టుకుంటే ఏమైందంటే రైస్కి పడుతుంది మొత్తం మసాలా నాని బాగుంటుంది. అసలు పక్కన పెట్టేసుకుందాము. అంతలో మనము ఉల్లిపాయలు ఇవన్నీ వేపేసుకుందాము. ఇదిగోండి పొయ్యి మీద బాండి పెట్టేసుకున్నాను నేను. ఉల్లిపాయలు వేపేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాం ఫస్ట్.
కొంచెం నూనె కూడా వేసుకుంటున్నాను నేను. మీరు ఒకవేళ అచ్చం నెయ్యి వేపుకోవాలన్నా వేపుకోవచ్చు. నేను కొంచెం నూనె కొంచెం నెయ్యి రెండు కలిపి వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసేసుకుందాం. ఇది ఉల్లిపాయలు మొత్తం బాగా వేగిపోయింది కదా, తీసేసుకుందాము. ఇట్లా నూనె ఇట్లా ఒత్తేసుకొని తీసేసుకుందాము. ఇదిగోండి, బ్రౌన్ ఆనియన్స్ మొత్తం బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనకి చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్లోకి వేసేసుకుందామండి. సగం వరకు వేసేసుకుందాము. సగం దాకా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఒక నిమ్మకాయ బద్దని, చిన్న బద్ద, ఒక చిన్న నిమ్మకాయ ఒక ఒక్క బద్ద అండి, కొంచెం ఇట్లా పిండేసుకుందాము. ఒక సగం బద్ద ఇట్లా పిండేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసేసుకుందాము. మనం ఇందాక పెట్టాం కదండి నూనె, కొంచెం నెయ్యి వేసి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్లో ఈ ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, నాకు అదే నెయ్యి నూనె రెండు కలిపి వేసుకున్నాం కదా, ఇదిగోండి నాకు సరిపోతుంది ఫ్రైకి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇందాక వేసిన మసాలాలు, మనం రైస్లో ఏవైతే మసాలాలు వేసుకున్నామో ఆ మసాలాలు మొత్తం అండి. ఇదిగోండి, మన బిర్యానీలో వేసుకున్న మసాలాలు మొత్తము నేను మళ్ళీ ఇప్పుడు ఈ ఆయిల్ వేసేసుకుంటున్నాను. నెయ్యి నూనె రెండు కలిపి ఉన్నాయి, దీంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. మనం ఇందాక బియ్యం కలుపుకున్నప్పుడు మసాలాలు వేసుకున్నాం కదా, స్పైసెస్ మొత్తము మళ్ళీ అదే స్పైసెస్ మొత్తం మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చేసుకుందామండి. మనం ఇందాక మ్యారినేట్ చేసుకుంటున్నాం కదా చికెన్, ఆ చికెన్ మొత్తం వేసేసుకున్నాము. చికెన్ మొత్తం వేసేసుకొని కలిపేసుకొని హైలో ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. హైలో ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. తర్వాత సిమ్లో పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. చికెన్ మొత్తం ఎనభై శాతం దీంట్లో ఉడికిపోవాలండి. ఇట్లా ఉడికించేసుకుందాం. మూత పెట్టేసి ఉడికించేసుకుందాము. చికెన్లోంచి మీకు వాటర్ రాకపోతే కొంచెం అంత వాటర్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి చూసుకుందామండి. చూసారా, ఇట్లా నీళ్ళు మొత్తం పైకి వచ్చేసింది కదా, చికెన్ నుంచి వాటర్ పైకి వచ్చేసింది కదా. ఒక్కసారి ఇట్లా కలిపేసుకుంటూ ఉడికించేసుకుందాము. ఇంకొంచెం ఉడకాలి, థిక్ గ్రేవీ లాగా రావాలి. కొంచెం ఉడికించుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూసుకుందామండి. చాలా దగ్గర పడిపోయింది కదా, ఇంకా ఆపేసుకుందాం మనం. చూసారుగా, చాలా దగ్గరికి అయిపోయింది. ఎనభై శాతం వరకు ఉడికిపోయిందండి మెత్తగా చికెను. ఇంకా ఆపేసేసుకుందాము. నేను ఒక పది నిమిషాలు హైలో పెట్టుకున్నాను, పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకొని మీడియంలో పెట్టుకుని ఉడికిచ్చేసేసాను. ఇదిగోండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా గ్రేవీ కూడా. ఇంకా ఆపేసేసుకుందాం. మనం రైస్ పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి, రైస్ మనం ఇందాక కడిగి పెట్టుకుని మసాలాలన్నీ వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలాలన్నీ రైస్ బాగా పెట్టుంటది. అన్నం పొడి పొడి ఆడటానికి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము.
అన్నం మంచి పొడి పొడి ఆడుతూ వస్తుందండి. ఇప్పుడు కొంచెం అంతా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం మనము. ఇదిగోండి, మనం నెయ్యి, కొత్తిమీర, పుదీనా వేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి ఇట్లా కలబెట్టేసేసుకొని మనం ఇంకా పొయ్యి మీద పెట్టేసుకున్నాము. రైస్ ఉడికిచ్చేసుకున్నాము. ఈ రైస్ మనము ఎనభై శాతం ఉడికిచ్చేసుకుందాము. అంటే రైస్ ఉడుకుతుంది కదా, ఒకసారి చూద్దాము. ఇట్లా పట్టుకొని చూద్దాము. ఇట్లా మనకి రైస్ అనేది ఇట్లా ఇరిగిపోతే ఎనభై శాతం ఉడికిపోతే మనం ఇంకా దమ్కేసేసుకోవచ్చు. ఇంకొంచెం ఉడికించుకుందాము. కొంచెం అంటే ఉడికిపోయింది చాలా వరకు, కొద్దిగా ఉడికి సరిపోతుంది. ఇదిగోండి రైస్ అయిపోయింది, నేను ఆపేసాను. ఇంక మనము దమ్కేసుకుందాము. ఇదిగోండి దమ్కేసుకుందాము. నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను, మందపాటి గిన్నె. కొంచెము నూనె ఇది నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం మొత్తము నెయ్యి అంతా కలిసిపెట్టేట్టుగా కొంచెం ఇట్లా అనేసుకుందాం గిన్నెని. కొంచెం నెయ్యి వేసేసుకొని ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. కొంచెం చికెన్ వేసేసుకొని ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని కొంచెం అంతా ఒక స్పూను నిమ్మరసము వేసుకున్న తర్వాత నెయ్యి ఒక స్పూన్ మళ్ళీ పైన చికెన్ పైన నెయ్యి వేసేసుకుందాం. నెయ్యితో బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇట్లా మనం జారిగంట తీసుకొని రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం సేమ్ అట్లానే మొత్తం అట్లా వేసేసుకుందాం అండి. ఇప్పుడు మళ్ళీ చికెన్ వేసుకుందాం. నేను స్టెప్లు స్టెప్లుగా వేస్తున్నాను, ఒకసారి వేసేయట్లేదు చికెన్ని. మనం వేసుకునేటప్పుడు కూడా ఈజీగా వస్తాయి మన పీసులు. అట్లా వేసుకుంటే మొత్తం కింద కానీ మధ్యలో కానీ వేసుకుంటే కలిపేటప్పుడు రైస్ తిరిగిపోతుంది. అట్లా మనం ఇట్లా వేసుకుంటే మనం వేసుకునేటప్పుడు పీసులు పీసులు మనకు అందరికి వస్తాయి, బాగుంటుంది. సేమ్ అంతేనండి. టమాటాస్, కొంచెం కొత్తిమీర, కొంచెం అంత పుదీనా, బిర్యానీ మసాలా, కొంచెం నెయ్యి, మళ్ళీ సేమ్ కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం అంతా నిమ్మరసం వేసేసుకొని రైస్ వేసుకుందాం. ఇంకా మొత్తం మనం ఇంతే అండి. మనకి ఎన్ని ఎన్ని లేయర్లు వస్తే అన్ని లేయర్లు వేసేసుకుందాం. నేను మొత్తం మూడు లేయర్లు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అడుగున ఒకటి వేసే కదా, మళ్ళీ ఇప్పుడు రెండోది కదా, ఇంకొకటి వేసేస్తాను, సరిపోతుంది. నేను మూడు లేయర్లు వేసేసాను. ఇప్పుడు మనం కొంచెము ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయల తర్వాత మనం బిర్యానీ మసాలా పైన వేసేసుకుందాం. కొంచెం అంతా పుదీనా, కొంచెం పుదీనా వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం నిమ్మరసము. నేను నిమ్మకాయలు మొత్తం కలిపి రెండు కాయలు తీసుకున్నాను అండి కేజీ రైస్కి. ఇప్పుడు నెయ్యి నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి మనము నీళ్ళు తీసేసిన తర్వాత వేడి నీళ్ళు వస్తాయి కదా, ఆ వేడి నీళ్ళు అనేది నేను పోసేసుకుంటున్నాను. కొంచెం అన్నం దమ్ముకోవడానికి కొన్ని పోసుకుందాం.
ఇదిగోండి, ఇంకా మనం దమ్ము పెట్టేసుకుందాం. ఒక క్లాత్ని నేను, సిల్వర్ పేపర్ లేదండి మా ఇంట్లో, ఇట్లా ఒక క్లాత్ అండి, ఒక క్లాత్ మంచి క్లాత్ నీట్గా మన ఇంట్లో వంటకు వాడుకునే క్లాత్ని ఇట్లా తడిపేసేసి ఇట్లా పెట్టి, మనం ఇంట్లో వాడుకునే క్లాత్ని కిచెన్లో వాడుకుంటాం కదండి, మంచి క్లాత్, అట్లా అట్లాంటి క్లాత్ని మంచిగా ఇట్లా తడిపేసేసి ఇట్లా పెట్టేస్తున్నాను నేను. లేకపోతే సిల్వర్ పేపర్ ఉంటే సిల్వర్ పేపర్ వేసేసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండిని ఇట్లా మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ పెట్టేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ గోధుమ పిండి అన్ని కలపడం ఎందుకు అని చెప్పేసి ఇట్లా క్లాత్ పెట్టేస్తున్నాను నేను. ఇట్లా క్లాత్ అంటే ఇట్లా గాలి రాకుండా పోకుండా క్లాత్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మనం సిమ్లో ఒక పది నిమిషాలు, మళ్ళీ మీడియంలో ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను మూత పెట్టేసి హైలో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసేసి వాటర్ పెట్టేస్తున్నాను పొయ్యి మీద, ఇది బరువుకి. ఇదిగోండి, వాటర్ గిన్నె పెట్టేసేసాను. ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు హైలో పెట్టుకుందాము, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాము, సరిపోతుంది. అంటే చేసుకుందాము. ఆపేసానండి నేను, పది నిమిషాలు ఏమో హైలో పెట్టేశాను, ఒక ఐదు నిమిషాలు మాత్రము సిమ్లో పెట్టేశానండి. సిమ్లో పెట్టేసిన తర్వాత ఆపేసి రెండు నిమిషాలు అవుతుందండి. ఎమ్మటే తీసుకుంటే మంచిగా అనిపించదు అన్నము, అంత పొడి పొడి ఆడదు. అందుకని ఆపేసిన తర్వాత రెండు నిమిషాలు ఆగాలి. ఇవ్వండి, ఇప్పుడు నేను తీసేస్తున్నాను. ఈ క్లాత్ కూడా తీసేసుకుందాము. క్లాత్ తీసేసుకుందామండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇదిగోండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారా, బాగా వచ్చింది కదా బిర్యానీ, చాలా చాలా బాగా వచ్చింది. లోపల నుంచి పీసులు ఇదిగోండి, కలర్ కూడా మంచి కలర్, కలర్ కలర్గా బాగా వస్తుందండి. సేమ్ మనం ముస్లిమ్స్ చేసుకున్నట్టు వస్తుంది, సేమ్ అదే టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది అండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇదిగోండి, అయిపోయిందండి చికెన్ బిర్యానీ. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది, నేను చెప్పడం కాదు, చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీ. మంచి పుల్లలు పుల్లలుగా పొడి పొడిగా వస్తుంది. చాలా కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగా వస్తుందండి. నేను ఏ కలర్ లేదు, ఫుడ్ కలర్ కానీ ఏం కలర్ నేను వేయలేదండి, నేను మామూలుగానే చేశాను, అంత కలర్ బాగా వచ్చింది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.